ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. సమాచార విశ్లేషణతో ప్రభుత్వ నిర్ణయాలు వేగవంతమవుతాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఉత్తరాంధ్రలోని కీలక ఇరిగేషన్ ప్రాజెక్టులను రానున్న 2 సంవత్సరాల్లో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. రాష్ట్రంలో 2029 నాటికి 1.5 మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి అయ్యేలా పనిచేస్తున్నామని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ తెలిపారు. ఆస్ట్రేలియాతో ఈ రోజు జరిగిన నాల్గవ టీ20 క్రికెట్ మ్యాచ్లో భారత్ 48 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. బంగాళాఖాతంలో కొనసాగుతున్న ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో రేపు పలుచోట్ల తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. డేటా ఆధారిత పాలన ఇప్పుడు అత్యంత కీలకంగా మారుతోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ప్రస్తుతం రియల్ టైమ్ గవర్నెన్స్ కాలం నడుస్తోందని, సిటిజన్ డేటా అంతా క్రోడీకరించామని తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో డేటా ఆధారిత పాలనపై జరిగిన సదస్సుకి ముఖ్యమంత్రి ఈరోజు అధ్యక్షత వహించారు. ఈ సదస్సుకి రాష్ట్ర మంత్రులు, వివిధ శాఖల కార్యదర్శులు, ఉన్నతాధికారులు హాజరయ్యారు. సదస్సుని ఉద్దేశించి ప్రసంగించిన ముఖ్యమంత్రి దీర్ఘకాలిక, స్వల్పకాలిక లక్ష్యాలకు అనుగుణంగా ప్రణాళికలు రూపొందించుకుని పౌరులకు సుపరిపాలన అందించాలన్నారు. డేటా లేక్ ద్వారా అన్ని ప్రభుత్వ శాఖలకు చెందిన సమాచారాన్ని ఒక్కచోటే క్రోడీకరించి నిర్ణయాలు తీసుకునే వెసులుబాటు కల్పిస్తున్నామన్నారు. ఈ సమాచారాన్ని సమన్వయం చేసుకుని వేగంగా నిర్ణయాలు తీసుకోవాలని అధికారులకు ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేస్తూ,
ఒక అగ్రికల్చర్, ఒక ఇండస్ట్రీ, ఒక సర్వీస్ సెక్టర్, వేరియస్ ప్రాజెక్ట్స్ మనం గ్రౌండ్ చేస్తున్నాం. పర్టికులర్ టైంకి అవన్నీ ప్రొడక్షన్ కానీ ఫంక్షన్ కానీ వచ్చే అవకాశం ఉంటుంది. చాలా క్లియర్ గా ఒక విజన్ తయారు చేసాం. ఇలాంటి ఏరియాస్ అప్రోచ్ చేసుకొని అన్ని కూడా డేటా వచ్చిన తర్వాత మీరు నేను మిమ్మల్ని కోరేది, ఎవరు ఎన్ని ఫైల్స్ ఎన్ని రోజులు క్లియర్ చేస్తున్నారు, ఇవన్నీ మీరు ఎంత ఫాస్ట్ గా క్లియర్ చేస్తే అంత ఇంపాక్ట్ వస్తుంది. డేటా ఉంది, ప్రాసెస్ రియల్ టైం చేస్తున్నాం, ఆన్లైన్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలని మన ఉద్దేశం.
ఉత్తరాంధ్రలోని కీలక ఇరిగేషన్ ప్రాజెక్టులను రానున్న 2 సంవత్సరాల్లో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. వీటి కోసం 2,000 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేయనున్నామని తెలిపారు. ఉత్తరాంధ్ర ఇరిగేషన్ ప్రాజెక్టుల పురోగతిపై నిమ్మల రామానాయుడు సంబంధిత అధికారులతో అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఈరోజు సమీక్ష నిర్వహించారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ BRR Vamsadhara, Thotapalli, Vamsadhara Nagavali link, Janjhavati reservoir, Hiramandalam lift, Nagavali Champavati Mahendratanaya, Taraka Ramatheertha Sagar, Madduvalasa reservoir వంటి కీలకమైన ప్రాజెక్టులను పూర్తి చేసేలా కార్యాచరణ సిద్దం చేస్తున్నామన్నారు. ఈ 9 ప్రాజెక్టులను పూర్తి చేసినట్లయితే ఉత్తరాంధ్రలో 1.24 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టు సాగులోకి వస్తుందన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గ్రీన్ హైడ్రోజన్ హబ్గా తీర్చిదిద్దేందుకు శరవేగంగా ప్రయత్నాలు జరుగుతున్నాయని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ తెలిపారు. Andhra Pradesh green hydrogen valley advisory board మొదటి సమావేశం రాష్ట్ర సచివాలయంలో ఈ రోజు జరిగింది. గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, అందుకు సంబంధించి చేపట్టిన ప్రాజెక్టులు తదితర అంశాలపై ఈ అడ్వైజరీ కమిటీ చర్చించింది. ముఖ్యంగా 2030 నాటికి ఆంధ్రప్రదేశ్ను గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిలో భారతదేశంలో అగ్రగామిగా నిలపాలనే లక్ష్యంతో ఏపీ గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ డిక్లరేషన్ను ప్రకటించడంతో పాటు ప్రత్యేకంగా ఒక అడ్వైజరీ కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగిందని కె విజయానంద్ ఈ సందర్భంగా తెలిపారు. 2029 నాటికి సుమారు 1.5 మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి లక్ష్యంతో పనిచేయడం జరుగుతోందన్నారు. అదేవిధంగా ఈ సమావేశంలో పాల్గొన్న నీతి ఆయోగ్ సభ్యులు, green hydrogen valley advisory board chairman doctor VK Saraswat మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ బయోమాస్ విషయంలో దేశంలో మొదటి స్థానంలో ఉందని అన్నారు. గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తికి బయోమాస్ ఎంతో ఉపయోగపడుతుందని, తద్వారా రైతుల ఆదాయం పెరగడంతో పాటు ఉపాధి అవకాశాలు కూడా మరింత పెరుగుతాయని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గిరిజన ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలను మెరుగుపరిచేందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ పథకాలను అమలు చేస్తున్నాయని రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి స్మరణ్ రాజ్ తెలిపారు. బిర్సా ముండా 150వ జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని మారేడుమిల్లి మండల పరిషత్ కార్యాలయం ఆవరణలో ఆయన ఈ రోజు స్థానిక ప్రజాప్రతినిధులు, మహిళా సంఘాలు, అంగన్వాడీ టీచర్లు, స్వచ్ఛంద సంస్థలు, వివిధ శాఖలకు సంబంధించిన అధికారులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 1వ తేదీన ప్రారంభమైన బిర్సా ముండా 150వ జయంతి ఉత్సవాలు ఈ నెల 15వ తేదీ వరకు జరుగుతాయని చెప్పారు. పీఎం జన్మన్, ఆది కర్మయోగి, జూగా వంటి కార్యక్రమాల ద్వారా మారుమూల గిరిజన గ్రామాలకు సైతం అభివృద్ది ఫలాలు అందే విధంగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ రకాలైన పథకాలు ప్రవేశపెట్టడం జరిగిందన్నారు.
రాష్ట్రంలోని పత్తి రైతులు ఎదుర్కొంటున్న సమస్యల దృష్ట్యా కేంద్ర జౌళి శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్కు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు లేఖ రాశారు. 2025-26 ఖరీఫ్ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా 4.56 లక్షల హెక్టార్లలో పత్తి సాగు జరిగిందని, సుమారు 8 లక్షల మెట్రిక్ టన్నుల మేర ఉత్పత్తి అంచనా వేస్తున్నామని ఆ లేఖలో తెలిపారు. అయితే ఇటీవల మొంథా తుపాను ప్రభావంతో పత్తి పంట తీవ్రంగా దెబ్బతినడంతో రైతులు కనీస మద్దతు ధర కంటే తక్కువ ధరలకు పత్తిని విక్రయించాల్సి వస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో సీఎం యాప్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పత్తి కొనుగోళ్లు పూర్తిగా డిజిటలైజ్ చేసిందని చెప్పారు. అయితే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కాపాస్ కిసాన్ యాప్ను రాష్ట్ర సీఎం యాప్తో అనుసంధానం చేసిన తరువాత కొన్ని సాంకేతిక సమస్యలు తలెత్తి రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వివరించారు. అందువల్ల రైతుల సౌలభ్యం మేరకు తగు చర్యలు తీసుకోవాలని కేంద్ర మంత్రిని అచ్చెన్నాయుడు లేఖలో కోరారు. ముఖ్యంగా రైతులు తమ సమీప జిల్లాల్లోని జిన్నింగ్ మిల్లులలో పత్తి విక్రయించుకునే విధంగా మ్యాపింగ్ చేయాలన్నారు. ఆస్ట్రేలియాతో ఈ రోజు జరిగిన నాలుగవ టీ20 క్రికెట్ మ్యాచ్లో భారత్ 48 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. క్వీన్స్లాండ్లోని కరార్ ఓవల్ స్టేడియం వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత 20 ఓవర్లలో 8 వికెట్లు నష్టపోయి 167 పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన ఆస్ట్రేలియా 18.2 ఓవర్లలో 119 పరుగులకు ఆలౌట్ అయ్యింది. భారత బౌలర్లలో వాషింగ్టన్ సుందర్ 3, అక్షర్ పటేల్, శివమ్ దూబే చెరో 2 వికెట్లు తీసి విజయంలో కీలక పాత్ర పోషించారు. ఈ మ్యాచ్ విజయం సాధించడంతో భారత్ 2-1 తేడాతో సిరీస్లో ఆధిక్యం సాధించింది. నైరుతి బంగాళాఖాతం నుండి ఉత్తర కేరళ వరకు తమిళనాడు మీదుగా ఏర్పడిన నిన్నటి ద్రోణి ఈరోజు మధ్య బంగాళాఖాతం నుండి దక్షిణ కేరళ వరకు తమిళనాడు మీదుగా సగటు సముద్ర మట్టానికి 1.5 నుండి 5.8 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి కొనసాగుతోందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా రాష్ట్రంలో పలుచోట్ల రేపు తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారిణి జి లక్ష్మి వెల్లడిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈ రోజు నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం 83,459 పాయింట్ల వద్ద ప్రారంభమై చివరకు 148 పాయింట్లు నష్టపోయి 83,311 వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం 88 పాయింట్లు నష్టపోయి 25,509 వద్ద స్థిరపడింది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 88 రూపాయలు 61 పైసలుగా ఉంది.
భవిష్యత్ తరాలకు రసాయన రహిత ఆహారాన్ని అందించేందుకు ప్రకృతి వ్యవసాయాన్ని చేపట్టాలని ఏలూరు జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి సూచించారు. ప్రకృతి వ్యవసాయానికి ఏలూరు జిల్లాను కేంద్రంగా మార్చేందుకు నేచర్ వారియర్ బాధ్యతను మహిళలు తీసుకోవాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సమాచార విశ్లేషణతో ప్రభుత్వ నిర్ణయాలు వేగవంతమవుతాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఉత్తరాంధ్రలోని కీలక ఇరిగేషన్ ప్రాజెక్టులను రానున్న 2 సంవత్సరాల్లో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామని మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. రాష్ట్రంలో 2029 నాటికి 1.5 మిలియన్ మెట్రిక్ టన్నుల గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి అయ్యేలా పనిచేస్తున్నామని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ తెలిపారు. ఆస్ట్రేలియాతో ఈ రోజు జరిగిన నాల్గవ టీ20 క్రికెట్ మ్యాచ్లో భారత్ 48 పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. బంగాళాఖాతంలో కొనసాగుతున్న ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో రేపు పలుచోట్ల తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.